Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. మనిషికి ఆశ ఉండాలి, అది అత్యాశగా మారిపోకూడదు. ఆశ అత్యాశగా మారిపోతే మనిషికి ఎన్నెన్ని కష్టాలో, ఎన్నెన్ని అవస్థలో. డబ్బు సంపాదించాలనే ఆతృత కాస్త అత్యాశగా మారి ఎంతో మంది సమస్యల్లో కూరుకుపోతున్నారు. కొంతమంది డూప్లికేట్ నోట్లు, కొంతమంది అధికంగా బంగారం కొనాలి, తక్కువ రేటుకే బంగారం కొనాలి అంటూ ఆశపడుతూ అత్యాశకు పోతూ నానా అవస్థలు ఎదుర్కొంటున్నారు. చాలామంది క్రైమ్ సీన్లలో, క్రైమ్ సంఘటనల్లో బాధితులుగా మిగిలిపోతున్నారు. దీనికంతటికీ కారణం ఆశ. ఆశ కానే కాదు, అత్యాశ. అంతా ఎక్కువ సంపాదించాలి, ఇంకా పొందాలి, ఇంకా కావాలి అన్న అత్యాశ మనిషిని సమస్యలోకి పడేస్తుంది. క్రైమ్ సీన్లలో, క్రైమ్ ఘటనల్లో బాధితులుగా మార్చేస్తుంది. బాధితులుగా అత్యాశ పరులు ఎప్పుడు బాధితులుగానే మిగిలిపోతున్నారు. అలాంటి సంఘటనే ఒకటి మీకు చెప్పబోతున్నా. ఆశ కాదు, అత్యాశ ఒక బంగారం వ్యాపారిని నిలువున ముంచేసింది. ఎస్, అత్యాశ కారణంగానే అతను మోసపోయాడు. ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఓ రౌడీ షీటర్ చేతిలో దారుణంగా మోసపోయాడు. తక్కువ రేటుకే, సగం రేటుకే బంగారం అంటూ ఆ రౌడీ షీటర్ గ్యాంగ్ విసిరిన వలలో చిక్కుకుని విలవిలలాడిపోయాడు. ఇది పెద్ద మోసం, ఘరానా మోసం. ఇలా ఎంతమందిని మోసం చేశాడో ఆ రౌడీ షీటర్. కానీ ఈ వ్యాపారి మాత్రం కోటి రూపాయలకు పైగా చెల్లించుకున్నాడు. కనీసం రవ్వంత బంగారం కూడా పొందలేకపోయాడు. అది ఆ వ్యాపారికి తీవ్రమైన పరాభవాన్ని మిగిల్చింది, తీవ్రమైన నష్టాన్ని మిగిల్చింది. ఆ వ్యాపారి మోసపోయాడు. ఆ రౌడీ షీటర్ చేతిలో వ్యాపారి దారుణంగా మోసపోయాడు. ఈ సంఘటన Rachakonda police station police commissionerate పరిధిలో జరిగింది. అసలు కథ ఏందంటే, ఆంధ్రప్రదేశ్ కావలికి చెందిన రౌడీ షీటర్ విజయ్ కుమార్, తెనాలికి చెందిన సెంథిల్, అదే కావలికే చెందిన సునీల్ కుమార్, నెల్లూరుకు చెందిన సురేష్లతో ఒక పెద్ద ముఠా ఏర్పాటు చేసుకున్నాడు. బంగారం వ్యాపారం చేసే వ్యాపారులే వీరి టార్గెట్. తక్కువ ధరకే బంగారం అంటూ జనాలను మోసం చేయడం మొదలెట్టింది గ్యాంగ్. బోడుప్పల్కు చెందిన దిలీప్ అనే వ్యాపారవేత్తను ఇదే విధంగా ట్రాప్ చేశారు. రెండు కిలోల బంగారం ఇస్తామని చెప్పి దిలీప్ నుంచి సుమారు కోటి రూపాయలకు పైగా నగదు వసూలు చేశారు. కానీ ఎంతకీ బంగారం ఇవ్వలేదు. అనుమానం వచ్చిన దిలీప్ పోలీసులను ఆశ్రయించాడు.
చట్టం చేతులు చాలా పొడవు భయ్యా. అవి ఆలస్యంగా స్పందించిన, వెంటనే స్పందించిన ఆ చేతులు మాత్రం చాలా పొడవు. ఏ కలుగులో దాక్కున్నా బయటికి లాక్కొస్తాయి. అదే జరిగింది ఈ కేసులోనూ. ఆ రౌడీ షీటర్ను పోలీసులు, rachakonda పోలీసులు పట్టుకోగలిగారు. అతని గుట్టు విప్పారు. అయితే అతను ఇతన్ని ఒక్కడినే మోసం చేయలేదు, చాలా మందిని మోసం చేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. తక్కువ ధరకే, సగానికి సగం ధరకే బంగారం ఇస్తారని బంగారం అమ్ముతున్నామంటూ నగల వ్యాపారులను మాత్రమే మోసం చేసే ముఠా గుట్టు రట్టయింది. Rachakonda పోలీస్ కమిషనర్ tarun joshi ఈ ఈ నిందితుడి వివరాలను మీడియాకు వెల్లడించారు.
So this is regarding uh, ఒక cheating cum breach of trust case where నాలుగు మనిషికి మా మేడిపల్లి పోలీస్ వాళ్ళు arrest చేశారు. All these four people, they belong to Andhra area. Three people, they are from Nellore district. ఒక మనిషి uh, గుంటూరు వాళ్ళు ఉన్నారు. Now the modus operandi is that uh, in this in మా మా కేసులో victim, the main victim who is a complainant, he is a gold merchant. He is having a gold shop and uh, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఈ కొంతమంది గోల్డ్ తక్కువ రేట్లో ఇస్తున్నారు. So he can purchase the gold for less amount, less rate. Generally, we all know that the rate of the gold, what is going on in the market. So it was almost very less rate as compared to less than fifty percent rate was there. So దాని ప్రకారం వాళ్ళకి ఏ వన్ అతనికి కాంటాక్ట్లో వచ్చారు. The first accused, his name is Karredulla Vijay Kumar and he is a native of Kavali of Nellore. So he's a businessman, but అతనికి కూడా పాత క్రిమినల్ రికార్డ్ ఉంది and he has the history of previous cases. He has been involved in several cases previously. ఇంతకు ముందు కూడా సిమిలర్ ఒఫెన్సెస్ లో ఇన్వాల్వ్మెంట్ ఉంది. Then the second person, his name is Namuri David Livingstone and he is the associate of A one. అతను కూడా ఒక గోల్డ్ బిజినెస్ లాగా ప్రిటెండ్ చేస్తున్నారు. ప్రతిసారి ఇది కస్టమర్స్ వస్తే, he is showing them the gold and they are showing them as it as if it is a genuine gold. So he is as if he is a supplier. So the supplier లాగా the pretend చేసి the customers కి ల్యూర్ చేస్తున్నారు. Generally, what they do is, first time the customers వస్తే, they will give the original gold for very less amount. For example, ఇది మన కేసులో just by paying uh, six lakh rupees, they have given gold of eighty-one uh, grams. eighty-one grams original genuine gold gold ఇచ్చారు first time. So that is basically ఎందుకంటే so that the customer will be believing. నమ్మకం కోసం ఫస్ట్ టైం ఒరిజినల్ గోల్డ్ ఇస్తున్నారు.
And then after that, second time again they will they will tell them that ఇప్పుడు మా దగ్గర చాలా ఎక్కువ గోల్డ్ ఉంది, మీరు ఇంకా పని ఇంకా డబ్బులు ఇస్తే మీకు అది అన్ని గోల్డ్ చీప్ రేట్లో ఇస్తాము. So naturally, the first time when the customer takes, he will get the gold tested and it is found to be original gold only. And uh, they come, they naturally they think that it is a cheap gold coming from some source. So next time వచ్చి ఇది చాలా ఎక్కువ డబ్బులు ఇస్తారు. దాని ప్రకారం this time also they told them that ఇంకా మా దగ్గర రెండు కిలోస్ గోల్డ్ ఉన్నాయి, మీరు మాకు డబ్బులు ఇస్తే మేము అన్ని టూ కిలోస్ మీకు ఇస్తాం. So these people, they were operating from Bangalore and our victim has gone to Bangalore. అది ఫస్ట్ టైం కూడా బెంగళూరులో ఇచ్చారు, బెంగళూరులో ఒరిజినల్ గోల్డ్ ఇచ్చారు. తర్వాత second time also they call them to Bangalore and then they try to you know divert it. మళ్ళీ చెన్నైలో రావాలి. Then they again went to Chennai and then they told them that finally మీకు హైదరాబాద్లో మేము మేము డెలివరీ ఇస్తాము. Again, when they were going to give the delivery in Hyderabad, అప్పుడు చెప్పారు ఇప్పుడు టూ కాదు, మా దగ్గర ఫైవ్ కేజీస్ గోల్డ్ ఉన్నాయి, if you can give us almost more than one crores డబ్బులు మాకు ఇస్తే we will give you five five kg gold. మాకు వన్ క్రోర్ ఫార్టీ ల్యాక్స్ డబ్బులు మీరు ఇవ్వాలి, I will give you five crore genuine gold. So since the victim is into gold business, so naturally he thought that maybe I can give get more gold. So at that time, these people, they tried to meet uh, near the you know, O R R area in Keesara. That time our people, అప్పుడు కొంచెం డౌట్ వచ్చింది కంప్లైనెంట్కి అండ్ మా పోలీస్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశారు. Naturally, it is normal that you know so much quantity of gold at such a cheap rate will not be available. So there has to be something fishy, కొంచెం సస్పిషియస్ లాగా ట్రాన్సాక్షన్ ఉంది. And our people have uh, immediately gone there and they have apprehended all of them. This entire property has been recovered from the possession of the accused people. The third accused person
బంగారం కొనండి, వ్యాపారం చేయండి, నగలు కొనండి, ఏ వ్యాపారమైనా చేయండి, అత్యాశకు మాత్రం పోవద్దు. అత్యాశకు పోతే ఇలా మోసం చేసేవారు సమాజంలో కోకొల్లలుగా ఉన్నారు. మీలో బలహీనతను ఆసరా చేసుకొని మిమ్మల్ని మోసం చేస్తూనే ఉంటారు. మరీ మెంటల్ గాడు కాకపోతే సగం ధరకే, తక్కువ ధరకే బంగారం ఎక్కడైనా ఇస్తారా? ఎందుకు నమ్మాడో తెలియదు కానీ అది ఖచ్చితంగా అత్యాశే. ఈ అత్యాశ కారణంగానే అతను మోసపోయాడు. మీరు మోసపోవద్దు. మోసగాళ్ళు ఉన్నారు, జాగ్రత్త. సమాజంలో మోసగాళ్ళు తిరుగుతూనే ఉన్నారు. అత్యాశకు పోతే మీకు ఇలాంటి నష్టం తప్పదు.